Friends, welcome to the channel.
Hi friends.
ఈరోజు విషయం ఏంటంటే నా బర్త్డే ఫిబ్రవరి 4. అయితే నేనేం చేసిన అంటే మా పాప స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ అరటి పండ్లు పంచాను నాకు తోచినట్టుగా. ఎందుకంటే నేనున్నంతలో నేను పంచాను ఫ్రెండ్స్. కానీ ఇలా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను వాళ్ళ స్కూల్కి వెళ్తున్నా అనే విషయం మా పాపకు కూడా తెలియదు. కానీ ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది, ఆమె ఎట్లా సర్ప్రైజ్ అవుతుందో చూద్దాము. స్కూల్ మేడానికి చెప్పాను, నేను ఇట్లా వస్తున్నాను, పిల్లల్ని కౌంట్ చేసి మాకు చెప్పండి, మేము తీసుకొస్తున్నాం ఇట్లా అని చెప్పాను. మళ్ళీ అలా అదే విషయం మా పాపకి చెప్పకండి, మేము వచ్చి అక్కడ సర్ప్రైజ్ ఇస్తామని చెప్పాను. సో వాళ్ళు చెప్పొద్దు, చెప్పము అన్నారు. చూద్దాం అక్కడికి వెళ్ళినాక కార్యక్రమం ఎలా జరుగుతుందో నేను తీసి వీడియో పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, సరేనా? సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
యాపిల్స్, అరటి పండ్లు, చాక్లెట్స్, బిస్కెట్స్.
బిస్కెట్స్ చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద వీడియో నేను చేస్తాను.
ఆ కనకలక్ష్మి కూర్చో. ఏ శైలురా, యూనిఫామ్ తో ఉన్న శైలురా.
దా.
ఓకే, క్లాప్స్ కొట్టండి నాన్న.
చూడరా.
ఫోటో. నెక్స్ట్ ఇరారా.
దా బుజ్జి, నువ్వు దా, నువ్వు దా, నువ్వు దా.
రా, కమ్ సరయు, కమ్.
వీడియో చేస్తారు, వీడియో చేస్తున్నా.
సరే, తర్వాత జ్యోతి దా, దుర్గా దా నెక్స్ట్.
Thank you చెప్పాలి, thank you చెప్పాలి అన్న, thank you అను.
దా శైలజ
చెప్పు.
లే, స్టాండ్ అప్ రా.
కమ్.
ఈ అమ్మాయి ఆడ కూర్చుంటుంది, చిన్నపిల్లలు.
ఇరా.
జ్యోతి, దుర్గా దా నెక్స్ట్.
కూర్చో ఇక్కడ.
దుర్గా దా. అరే జాన్సన్ దా.
నెక్స్ట్.
లైన్ అందరూ లైన్ లైన్ ఉండాలి. ఏ అలా ఫ్యాన్ ఇది ఒకటి ఇది ముందరే ముందరే లైన్, ముందరే నిలబడు, ముందరే మేడం, ముందరే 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 అట్లే.
అనాలి. జాన్సన్, స్టాండ్.
జాన్సన్ దా, శైలజ దా, కనకలక్ష్మి దా, లైన్ వెనకాల ఉండు. ఒక నిమిషం, కొద్దిగా.
వద్దు, నీకు అందరికి ఇస్తా, అందరికి ఇచ్చేస్తాం సరేనా?
అందరికీ ఇష్టమే తొందర.
ఎంతమంది వచ్చారు అడిగి అందరికి తీసుకొచ్చారు.
కనకలక్ష్మి దా, ఇక్కడ ఉండు. ఒక లైన్.
రా వర్ష, ఇట్లా శ్రీకాంత్
ఫస్ట్ క్లాస్ పిల్లలే.
రా రా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇట్లా పక్కకు.
లైన్.
నాని, అదేనా పద్ధతి మీద ఫిఫ్త్ క్లాస్ ఎందుకంత?
నువ్వు దీక్ష లేవలే, ఇచ్చిండ్రా నీకు? సాగర్ నీకు, అమీరా కింద తొక్కకండి, చూడండి. ఏ పట్టుకో.
Thanks చెప్పరారా కనకలక్ష్మి ఫ్రెండ్కు.
thank చెప్పా.
వాళ్ళకేం తెలుసు? ఎట్లా కూర్చుంటావు మళ్ళీ? ఎప్పట్లా కూర్చో. మన పాఠశాలకు చాలా చాలా అవసరం.
అదే అదే. అవునవును.
అయితే ఇక మొన్న
అదే ఇక్కడ అవసరం ఉందనే మొన్న చెప్పిన మేడంతో ఒకసారి.
అదే గుర్తుపట్టిండ్రు, శ్రేష్ఠ నుంచి అనుష బిడ్డనా అని అడిగిండ్రు.
ఆ! హ్మ్.
Thank you and happy birthday అని చెప్పి.
నా పేరు చెప్పాను నాన్న.
పట్టు పట్టు.
ఆంటీకి చెప్పండి. మొన్న వీళ్ళు పాట పాడిందట బయట, సాంగ్ పాడిందట.
కొంచెం సేపు, కొంచెం సేపు అయినాక బనానాస్ తిని బిస్కెట్స్ చాక్లెట్స్ తర్వాత తిన్నా ఏం కాదు.
వేకుర్తి జాతర.
మీ ఓపిక తింటా అంటే ఎప్పుడైనా తినండి.
ఆడ చూసిండారా? నన్ను చూసిండా?
ఆ? ఇంటికి పోయినాక బనానాస్ పీస్ పాస్ చేస్తారో ఏమోరా.
బస్ స్టాండ్ కాడ ఉన్నాడు.
ఆగా, ఆగా. తినుడే తినుడే.
అరటిపండు తిను, అరటిపండు తిను. తొక్కలు డబ్బు పెడితే డబ్బులు.
ఏ
ఎల్లక్క జ్యోతి, ఎల్లక్క దో బతాయి ఎల్లక్క.
బాగా ఇష్టం అంట.
ఎల్లక్క మూడు, ఎల్లక్క మూడు.
బుజ్జవా.
పో ఎల్లక్క, కూర్చో, కూర్చోపో.
ఇప్పుడు అట్లా చేయకూడదు, అందరూ మళ్ళీ ఫీల్ కదా.
ఎల్లక్క కూర్చో, కూర్చో, ఇప్పుడు కూర్చో, అక్కడ కూర్చో. ఎల్లక్క కూర్చో, అందరు కూర్చోవాలి.
కొంచెం ఫేవరెట్ ఏమో.
మంచిదేనా? శ్రేష్ట మంచిదే పాపం అంట.
అందరు పిల్లలు ఎవరైనా మంచి పాప అమ్మాయి ఎవరైనా మంచిగా ఉంటుంది.
లేదు, మరి ఎవరినే మనది.
ఏయ్! ఒక్క నిమిషం ఆగు. అయితే తను అనుష మంచి మంచి సాంగ్స్ పాడతారట. మనం ఒక పాట పాడినందమ్మా.
Thank you.
మరి మీరు ఇట్లా మాట్లాడితే పాడతారా? పాడరు కదా. మరి ఇట్లానే ఉంటే మనకి ఇంకా ఇంకా ఏమన్నా మొన్న మనకు ఒక మేడం వచ్చి ఇచ్చారు చూడండి, ప్యాడ్స్ మనకు పౌచులు వీళ్ళే చెప్పారట, ఇక్కడ ఒక స్కూల్ ఉంటుంది వెళ్ళి ఇవ్వండి అనేసి. మరి మీరు ఇట్లా అల్లరి చేస్తే ఎట్లా రా చెప్పండి? ఇట్లా అల్లరి చేయడం కరెక్ట్ కాదు.
ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా పంపిస్తా, హైదరాబాద్ నుంచి కూడా తెలుసు.
అవో అట్లా మనకి ఇక రంది లేదురా 3 ఇయర్స్ వరకు
మన స్కూల్ డెవలప్ కావాలంతే. మీరు బాగా
అంతే అంతే.
ఈ పాపలు.
చదువుకోవాలి, మంచి డెవలప్ ఉండాలి. మీతోనే వీళ్ళకి మంచి పేరు, టీచర్స్కి మంచి పేరు రావాలంటే మీరే.
ఇక్కడ మనం.
ఓకేనా? నాని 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 నాని.
ఎన్ని?
ఇంకేం పిలవాలి, ఇంకెట్లా కోపంతో పిలవాలి?
చదువుకోవాలి, సరేనా? మీకు మంచి ఫ్యూచర్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు జానపదమే నా ప్రాణపదం అనేది అది తెలుగులో పాడి రివర్స్లో పాడతాను. ఎందుకంటే నేను రివర్స్లో పాడితే ఏ పాట అనేది మీకు తెలియదు కదా. ఫస్ట్ తెలుగులో పాడి వినిపించి అట్లా రివర్స్లో పాడతాను. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. కల్పితం కానే కాదు లేనిది మీ రాయలేదు, కల్పితం కాని తల్లి పల్లె వింత అనుభవించి రాసినాను, వెలికి తీసి రాసినాను, పాటలెన్నో పాడినాను. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. దీని రివర్స్లో నాజముద ప్రాణాన ప్రమోదమా లెప్పెనాలో దిన్నహూను శ్రీరామజని నాజముద ప్రాణాన ప్రముద పా లెప్పేనాలో దిన్నహు నా శ్రీరామజని మూతల్పి కానే కాదు కాయారే మిల యారాదుల్ మూతల్పి కానే కాదు కాయారే మిల యారాదుల్ లజ్జిలిత్తాలెప్ప తవ్వి నువ్వా చివ్వి సీరాను నా కిలివే సీతా సీరాను టాపానేలో డిపాను నా జముద ప్ర నానా ప్రముద పా లెప్పేనాలో దిన్నహు నా శ్రీరామజని. Thank you.
నిజంగా నిజంగా దేవుడు మీకు ఒక్క
మీరు పాడతారా సార్?
వద్దు మేడం, ఇప్పుడు కొంచెం వాయిస్ బాగాలేదు.
చిన్న లోపమే పెట్టిండు కానీ ఇంకేం లేదురా, ఏం లేదు నిజంగా. Congrats, happy birthday.